హాయ్ ఫ్రెండ్స్, మేమైతే టుడే జీవీ మాల్కి వచ్చేసాం. ఇది ఎక్కడో మన అందరికీ తెలిసిందే కదా, మన ఏలూరు ఆర్ఆర్పేటలోనండి. సో నేను ఎందుకు వచ్చానంటే ఫెస్టివల్ కార్నివల్ అంట, ఆఫర్స్ ఎలా ఉన్నాయో చూద్దామని వచ్చేసా. చూసారా ఎంత క్రౌడ్ ఉన్నారో. వెళ్ళగానే శారీస్ సెక్షనే కదా, చూసేద్దాం ఫస్ట్ శారీస్ ఎలా ఉన్నాయో. చూసారా ఎలా ఉన్నాయో, బాగుంది కదా ఈ శారీ. ఈ కలర్ది కూడా బాగుంది కదా. ప్రైస్ చూసారా ఎంత ఉందో. ఇది గ్రీన్ కలర్, ఇది చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా తక్కువే ఉంది, బాగుంది కదా. చాలా కలెక్షన్ వచ్చాయి, చాలా బాగున్నాయి ఈసారి GV mall లో. చూపిస్తా చూసేయండి, లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. ఇది చూసారా, దానికి బ్లౌజ్ కూడా వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయాం. ఇక్కడ చూసారా ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో, చాలా బాగుంటాయి కదా. ఇప్పుడు బ్లౌజెస్ సెక్షన్స్, బ్లౌజెస్ కూడా చాలా బాగా పెట్టారు, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఈ శారీ చూసారా ఎంత బాగుందో, కలర్ సూపర్ కలర్ కదా. ఇంకా సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాం. ఇక్కడ కూడా డ్రెస్సెస్ కలెక్షన్ చాలా బాగున్నాయి. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి, పార్టీ వేర్స్వి. నేను కూడా ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాయో అని ట్రై చేస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా, కలర్స్ కూడా బాగున్నాయి. ఈ ఫ్రాక్ చూసారా ఎంత బాగుందో. దీని ప్రైస్ ఎంత ఉంటుంది కామెంట్ చేయండి. ఈ పార్టీ వేర్వి చూసారా ఎంత బాగున్నాయో. ఈ డ్రెస్ మాత్రం చాలా బాగుంది కదా. కింద ప్యాంట్ అయితే ప్లాజో టైప్ వచ్చి పైన టాప్ అయితే ఇలా వచ్చింది. వర్క్ అయితే ఫుల్ వర్క్ ఉంది, చాలా బాగుంది. దీని ప్రైస్ చూడండి ఎంత ఉందో. డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి కదా. ఇది కూడా చూడండి 750 అంట. ఇక్కడ జెగ్గిన్స్ కూడా చాలా ఆఫర్లో పెట్టారు, బాగున్నాయి లెగ్గిన్స్ కూడా 300 అంట. చూసారా ప్రైస్. ఇప్పుడు ఈ మోడలే కదా బాగా వచ్చేసింది, ట్రెండింగ్లో ఉంది ఇది. హాఫ్ శారీస్ అయితే చాలా బాగున్నాయి, కలెక్షన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా అది నేనే బాయ్ బాయ్ అయిపోయింది ఇంకా video. Thank you for watching, bye bye. Like, share, comment.